Sir, Rajiv Reddy sir, నమస్తే sir. Kannada cinema hero rugged star Rajiv Reddy sir. Sir, మీకు నేను క్షమాపణ కోరుకుంటూ ఈ మాట చెప్తున్నాను సార్. నేను బెంగళూరు రావడం మీ చేతులు పట్టుకొని క్షమాపణ కోరుకోవాలని వచ్చాను. ఎందుకంటే సార్, కన్నడ చలనచిత్ర రంగంలో మీరు తొలిసారిగా నాకు ఒక మంచి అవకాశం, నటుడిగా ఒక మంచి అవకాశం ఇచ్చి నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారు. అది నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. కానీ ఈ కరోనా దరిద్రం వచ్చి నన్ను చిన్నాభిన్నం చేసింది సార్. మీరు నాకు ఆ ఫైనాన్షియల్గా ఇచ్చిన సపోర్ట్ని నేను తిరిగి మీకు ఇవ్వలేకపోగా మీకు ముఖం చూపిలేనంత దీనస్థితిలో నేను దూరంగా ఉన్నాను. కానీ ఎంతకాలం ఉంటామని చెప్పి ఒకసారి సార్ని కలిసి వద్దామని చెప్పి మళ్ళా సినిమా అవకాశం కోరుకున్నట్టుగా మీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరబోతే, ఏంది సార్ మీరు ఇలా, మీరు పెద్దవాళ్ళు అలా అడగకూడదని చెప్పి ఇంకా పెద్ద మనసును చూపించారు సార్. నాకు ఇంకొంతకాలం మీరు గడువు ఇవ్వలేదని కాదు, నేను అడుగుతున్నాను, కొంతకాలం గడువు ఇస్తే మీ డబ్బులు నేను తిరిగిస్తాను. మీ మంచితనానికి నా జోహార్ సార్. మీ మంచితనానికి నిజంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కానీ ఈ విధంగా ఎవరు కూడా సపోర్ట్ చేయరు సార్. కానీ నా పరిస్థితుల రీత్యా నేను త్వరగా అప్పులు కట్టాలనే ఉద్దేశంతో వ్యవసాయంలో ఎంతెంతో చేసి పోగొట్టాను. భారీ స్థాయిలో వ్యవసాయం చేశాను. అది తెలుసో తెలియకుండా చేశానో కానీ త్వరగా అప్పులు తీద్దామనే ఉద్దేశంతో చేశాను తప్ప నేను ప్రెస్టేజ్ పొందాల వ్యవసాయం నేను కాదు. కానీ నా జీవితంలో అనుకోని పరిస్థితుల వల్ల రావాల్సినప్పుడు పంట రాక, రేటు ఉన్నప్పుడు రాక, ఒకవేళ పంట అన్నీ వస్తే రేటు లేక, లేదు పంట వచ్చి రేటు ఉండి పరిస్థితులు అనుకూలించకుండా పంట కొలాప్స్ అవ్వడం, ఇలా రకరకాల కారణాలతో వ్యవసాయంలో నేను చాలా వెనక్కి వెళ్ళిపోయాను సార్. కాబట్టి నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్, మీ డబ్బులు నేను తిరిగిస్తాను, కొంత గడువు అడుగుతున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఇది ఒక బాండ్ అనుకోండి, క్షమించండి సార్. ఉంటాను సార్.